హాయ్! హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? ఇక్కడైతే నేను పెసరబ్యాళ్ళతో స్నాక్స్ చేస్తున్నాను అనమాట. ఈ పెసరబ్యాళ్ళు మనకు కావాలంటే ఒక 2 అవర్స్ నానబెట్టుకుంటే చాలండి. చాలా మంచిగా నానిపోతాయి 2 అవర్స్కే. మిక్సీ గిన్నెలో తీసుకుంటున్నాను అనమాట. పెసరబ్యాళ్ళు నానబెట్టినవి బాగా ఒక రౌండ్ మిక్సీ తిప్పితే చాలండి. 2 పెద్ద ఆనియన్సు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసి మనకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని, జీలకర్ర అండి హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మీకు కావాలంటే ఒక స్పూన్ కూడా వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూనే వేసాను. క్వాంటిటీ తగ్గట్టు వేసాను అనమాట. మొత్తం మిక్స్ చేసుకొని బాగా ఒక 10 నిమిషాలు పైకి పక్కన పెట్టేసేయాలి. ఎందుకంటే మొత్తం మిక్స్ అయితే బాగా టేస్టీగా వస్తాయన్నమాట. ఇప్పుడు మనకి ఆనియన్స్, జీలకర్ర, పచ్చిమిర్చి తగులుతుంటే కూడా టేస్ట్గా ఉంటాయి ఇవి. అంత లోపల దీంట్లోకి పల్లీ చట్నీ చేసుకుందాము. దీంట్లోకి పప్పుల చట్నీ అయినా, పల్లీ చట్నీ అయినా, టమాటా చట్నీ అయినా ఏదైనా బాగుంటుంది. పల్లీలు అంటే బుడ్డలు అంటాం మేము ఇక్కడ కర్నూలులో, కర్నూలు సైడు. ఇక్కడ కడాయి పెట్టేసి పల్లీలు వేసేసి ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నా అండి. కొంచెం ఆయిల్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. నేనైతే అలానే వేస్తాను. తర్వాత పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్స్ వేసి ఫ్రై చేస్తున్నాను. మన టేస్ట్ తగ్గట్టు చట్నీ ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేస్తానండి. కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. కొత్తిమీర వేసి ఫ్రై అయిన తర్వాత వీటిని చల్లార్చుకోవాలి. చల్లార్చిన తర్వాత చట్నీ మిక్సీ పట్టానండి. కొన్ని పల్లీలు, పప్పులు కూడా వేసా. కొన్ని పప్పులు, సాల్టు, ఇప్పుడు మనం ఫ్రై చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటా వేసేసి చట్నీ మిక్సీ పట్టేసానండి. చూడండి, పోపు కూడా వేస్తే చాలా బాగుండింది పప్పు చట్నీ అయితే మాత్రం. తర్వాత మనం ఇవి పునుగులు వేసుకోవడానికి కడాయి పెట్టేసి నూనె వేసాను. బాగా వేడెక్కిన తర్వాత చూడండి పునుగులు ఎలా వేస్తున్నానో. ఎప్పుడు నేను స్పూన్తో వేస్తుంటే, లేదా ఫిల్టర్ ఉంటుంది కదా, టీ కాఫీ వడగొట్టే ఫిల్టర్తో వేస్తుంటే. ఫస్ట్ టైం అండి అసలు చేత్తో వేసా పునుగులు చాలా బాగా వచ్చాయి. వేస్తుంటే వేయాలనిపించింది. ఏదైనా మనం ఫస్ట్ ఒకసారి ట్రై చేస్తేనే కదా ఎలా వస్తుందో అని తెలిసేది. నిజంగా అసలు నాకు వేయాలంటే భయం, కానీ ఏం చిట్లడం అలా ఏం జరగలేదు. బాగా వచ్చాయి అనమాట. అసలు ఎంత బాగా వచ్చేసాయో నాకైతే చూస్తుంటే ఇంకా వేయాలి వేయాలనిపించింది. అంత బాగా వచ్చాయి. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగా వచ్చాయి అనమాట.
ఎవరైనా ఇంకా ఎప్పుడైనా చేయకుంటే మాత్రం ట్రై చేయండి. నేను మాత్రం ఫస్ట్ టైం చేస్తున్నా అండి పునుగులు ఇవి, పెసర పునుగులు. వీటితో కర్రీ కూడా చేస్తారంట. నేను ట్రై చేస్తాను ఖచ్చితంగా. పునుగులే ఇంత టేస్ట్ ఉన్నాయంటే కర్రీ ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. ఇవి మీడియం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగుంటాయి. లోపల కూడా బాగా కుక్ అవుతాయి అన్నమాట. చూడండి ఎంత బాగా క్రిస్పీగా వచ్చాయి, బాగా కనపడుతున్నాయి చూడండి. నేను మెత్తగా పట్టలేదండి పిండి, చూసుకొని పట్టాను. చూడండి ఇలా చట్నీతో సర్వ్ చేశాను అనమాట. మాకైతే టేస్ట్ పరంగా చాలా బాగా నచ్చాయి, లోపల వరకు బాగా కుక్ అయ్యాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్.